హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పండుగలప్పుడు కొబ్బరికాయ కొడితే పచ్చి కొబ్బరి మిగిలిపోతూ ఉంటుంది. అలా కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఇలా కొబ్బరి చట్నీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పల్లీల కాంబినేషన్లో ఈ చట్నీ చేశారంటే వేడివేడి అన్నంలో, ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక పావు స్పూన్ దాకా మెంతులు వేసుకొని మెంతుల్ని ఫ్రై చేసుకోండి. మెంతులు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొన్ని ఎండుమిర్చి, ఇంకా ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అయితే మీరు కారానికి తగ్గట్లుగా తీసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ ఎండుమిర్చి తీసుకోండి. ఇక ఈ ఎండుమిర్చి పచ్చి కొబ్బరి ముక్కల్ని ఒక రెండు నిమిషాల పాటు ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని, ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఈలోపు మరలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత టొమాటోలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకొని ఈ టొమాటోలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ప్యాన్ మీద మూత పెట్టకుండా టొమాటోలు ఇలా కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసి చల్లార్చుకోండి. ఇక నెక్స్ట్ ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇందులోనే కొన్ని వెల్లుల్లి రేకలు, కాస్త ఉప్పు రుచికి తగ్గట్లుగా, ఒక రెండు స్పూన్లు దాకా పచ్చి జీలకర్ర వేసాను. అండ్ ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలు కూడా ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఒక కప్పు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు పల్లీలు సరిపోతాయి. టొమాటోలతో పాటు మగ్గించుకున్న చింతపండు కూడా ఇందులోనే వేసుకొని మొత్తాన్ని వాటర్ యాడ్ చేయకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ అవుతుంది. తర్వాత ఇందులో ఫ్రై చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని మొత్తాన్ని కాస్త మెత్తగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా ఇలా కాస్త బరక బరకగా ఉండాలి. అప్పుడే ఈ కొబ్బరి చట్నీ రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇక కొబ్బరి చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇందులో నేను వాటర్ కూడా వేయలేదు. ఫైనల్గా చట్నీకి అయితే పోపు పెట్టుకుంటున్నాను. ఆయిల్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో కాస్త ఫ్లేవర్ కోసం ఇంగువ వేసుకోండి. కొన్ని కరివేపాకులు వేసుకొని కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి చట్నీని ఇందులో వేసుకొని పోపులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. అండ్ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. లైక్ చపాతీ, దోశ, పునుగులు ఇలాంటి వాటిల్లోకి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. పోపంతా పచ్చడిలో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ అవుట్ చేసుకున్నాను. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. పల్లీలు పచ్చి కొబ్బరి ఫ్లేవర్తో అద్దరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తడేమీ తగలకుండా ఇదే పద్ధతిలో చేసి పెట్టుకున్నారంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. Bye bye.